మహాలక్ష్మి, అర్చన ఇద్దరు కూడా బయటికి వెళ్తారు. అప్పుడు మహాలక్ష్మికి ఒక కారు కనిపిస్తుంది. కారు చాలా అందంగా ఉంది, చాలా బాగుంది, ఈ కారు నాకు చాలా ఇష్టం అర్చన అని చెప్పి మహాలక్ష్మి కారు గురించి అర్చనకు చెప్తూ ఉంటుంది. ఇక అప్పుడే అటుగా మిథున నడిచి వస్తూ ఉంటుంది. మిథునని అర్చన చూసి వావ్, హైదరాబాద్ మిస్ బ్యూటీ అని చెప్పి అంటూ ఉంటే ఎవరు అర్చన అని చెప్పి మహాలక్ష్మి అడుగుతూ ఉంటుంది. అటు చూడు మహా, మిథున అని చెప్పి అర్చన అంటూ ఉంటే మహాలక్ష్మి మిథునను చూసి ఎంత అందంగా ఉందో కదా అని చెప్పి అంటూ ఉంటుంది. అందంగానే ఉంది మహా, కాకపోతే దాని మొహంలో పొగరు కొట్టొచ్చినట్టు కనిపిస్తుంది అని చెప్పి అర్చన అంటూ ఉంటే మిథునను చూసుకుంటే నన్ను నేను చూసుకున్నట్టుంది అర్చన అని మహాలక్ష్మి చెప్తూ ఉంటుంది. ఇక అప్పుడు ఆ కార్ కూడా మిథునదే అనుకుంటా మహా అని అర్చన చెప్తూ ఉంటే నా టేస్టు మిథున టేస్టు రెండు ఒకటే అర్చన, రా మిథున దగ్గరికి వెళ్దాం అని చెప్పి మహాలక్ష్మి పరిగెత్తుకుంటూ మిథున దగ్గరకు వెళ్ళి హాయ్ మిథున, how are you అని చెప్పి మిథునను మహాలక్ష్మి హగ్ చేసుకుంటుంది. ఇక దాంతో మిథున కోపంగా మహాలక్ష్మిని పక్కకు నెట్టేసి కొంచెమైనా కామన్ సెన్స్ ఉందా, కంట్రీ బ్యూట్ లాగా బిహేవ్ చేస్తావేంటి అని చెప్పి మిథున మహాలక్ష్మిని అవమానిస్తూ ఉంటుంది. ఇక మహాలక్ష్మి మిథున వైపు అలానే చూస్తూ మిథున నువ్వు నేను సేమ్ ఒకలాగే ఆలోచిస్తాము, అంతేకాదు మన ఇద్దరు టేస్ట్లు కూడా ఒకటే అని చెప్పి చెప్తూ ఉంటే అవునా, అయితే 1 మినిట్ అని చెప్పి మిథున కారు దగ్గరకు వెళ్తుంది. మరి మహాలక్ష్మిని మిథున ఏం చేయబోతుంది? మిథున అసహించుకుంటున్న మహాలక్ష్మి మిథున దగ్గరకు వెళ్తుంది. అలాంటి మహాలక్ష్మికి మిథున తగిన సమాధానం చెప్పాలి. అప్పుడు మహాలక్ష్మి తిక్క కుదురుతుంది. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగనుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.